బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. రాష్ట్రంలో మరో లగచర్ల తరహా సంఘటన చోటు చేసుకుంది. మహిళల బట్టలు చింపేసి వారిపై దాడి చేశారు ఫారెస్ట్ అధికారులు. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం ఇరవైండి గ్రామ పరిధిలో గిరిజనులపై ఫారెస్ట్ అధికారులు దాడి చేశారు. ముప్పై ఏళ్లుగా సాగు చేసుకుంటున్న పోడు భూమిని లాక్కోవటానికి జేసీబీలతో వచ్చిన ఫారెస్ట్ అధికారులను గిరిజనులు అడ్డుకున్నారు. దీంతో వారి భూములు లాక్కోవద్దని గిరిజనులు వేడుకున్న ఫారెస్ట్ అధికారులు విచక్షణ రహితంగా దాడికి పాల్పడ్డారు. రాష్ట్రంలో మరో లగచర్ల తరహా సంఘటన చోటు చేసుకుంది. మహిళల బట్టలు చింపేసి వారిపై దాడి చేశారు ఫారెస్ట్ అధికారులు. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం ఇరవైండి గ్రామ పరిధిలో గిరిజనులపై ఫారెస్ట్ అధికారులు దాడి చేశారు. ముప్పై ఏళ్లుగా సాగు చేసుకుంటున్న పోడు భూమిని లాక్కోవడానికి జేసీబీలతో వచ్చిన ఫారెస్ట్ అధికారులను గిరిజనులు అడ్డుకున్నారు. దీంతో వారి భూములు లాక్కోవద్దని గిరిజనులు వేడుకున్న ఫారెస్ట్ అధికారులు విచక్షణ రహితంగా దాడికి పాల్పడ్డారు.
నా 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 కోసం నా పిల్లలకి వచ్చిన నా చుట్టాలు వచ్చినాక నా కొట్టి లాగి లేకి మొత్తం చింపేసి నా చేతికి తిప్పేసి పట్టుకున్నారు.